ఏపీ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందన్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ యాదవ్. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా పాలన జరుగుతోందని విమర్శించారు. గతంలో చేసిన మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ రోజు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు అసైన్మెంట్ ల్యాండ్స్ విషయంలో. దాని మీద ఈరోజు తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజల యొక్క దృష్టిని మరల్చే విధంగా ఈరోజు చేస్తూ ఉండడం అది ఎంతవరకు సమంజసమో. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ రోజు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు అసైన్మెంట్ ల్యాండ్స్ విషయంలో. దాని మీద ఈరోజు తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజల యొక్క దృష్టిని మరల్చే విధంగా ఈరోజు చేస్తూ ఉండడం అది ఎంతవరకు సమంజసమో. ఈ రాష్ట్రంలో.